శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, గురువారం దినం. ఈ గురువారం చవితి, పంచమి రెండు తిథులుంటాయి. అలాగే నక్షత్రాల్లో ఉత్తరాషాఢ, శ్రావణ నక్షత్రాలు రెండు కలిసిన రోజుగా చెప్పుకోవాలి. ఈరోజు చంద్రుడు శుక్రుడితోనే కలిసి కేంద్ర స్థానం, ఇల్లు వాహన స్థానంలోనే ఉన్నాడు. చాలా సంతోషంగా ఈరోజు నక్షత్రాధిపతులు బలం ఉండడం వల్ల సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఏ ఏ కార్యక్రమాలు వైద్య విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ చాలా సానుకూలంగా, చాలా ఉన్నతంగా జరగడానికి ఈరోజు ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. గ్రహాల్లో అధికారకంగా శుభగ్రహాలు కానీ ఎక్కువగా మనకు అధికారం ఇవ్వాలి అంటే ఒకటి నక్షత్ర బలం, ఒకటి తిథి బలం ఉండాలి. ఈరోజు రెండు ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు, ఇంట్లో చాలా రోజులుగా కొత్త వస్తువులు కొనుక్కోవాలని చాలా రోజులుగా మీ ఆశయాలు నెరవేరక చాలా బాధలు పడుతుంటారు. అలాంటి వస్తువులు కొనుక్కునేదానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. అందువల్ల చవితి తిథి అని చెప్పుకోవచ్చు. కానీ చవితి ఉన్నా మంచిదే జరుగుతుంది. ఈరోజు మీరు అనేక విషయాల్లో ప్రయత్నించే విషయాల్లో విఘ్నేశ్వరుడి యొక్క ఆయన ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు గురువారం వల్ల సూర్య ఉదయం గురువుకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ ప్రతి గురువారం తులారాశి వారు ఖచ్చితంగా దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే చాలా వరకు మంచి జరుగుతుంది. అందువల్ల ఇక్కడ ఎప్పుడైనా కానీ గ్రహాలు పంచమ రాశిలో ఉన్న శని మనకు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, అధికారాన్ని ఇవ్వగలగాలి. కానీ ఆయన వక్రత్యాగంలో ఉండి చాలా ఆ పంచమ స్థానంలో శని యొక్క ప్రభావం పైన కుజుడు వీక్షణ పడడం వల్ల ఎంతో ఉత్సాహంగా అనేక విషయాలు గుచ్చి ధైర్యంగా ముందుకు వెళ్ళి రేపటి దినము యందు మనకు జరుగుతుంది అనే ఒక భావం కలిగే రోజు, గంట తర్వాత మనం అనుకున్న పనులు జరుగుతుంది అని అనుకున్న చోట్లన్నీ కొద్దిగా ఆలస్యం అవ్వడం, మానసిక ఒత్తిడి తేవడం, మనసులో ధైర్యం లేకుండా పోవడం జరుగుతూ వచ్చింది. ఇలాంటప్పుడే మనము గురువుకే ప్రత్యేక పూజలు చేస్తే ఈ గ్రహస్థితుల యొక్క బలం ఖచ్చితంగా మనం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు సంపూర్ణంగా చంద్రుడు శుక్రుడు కలిసినందువల్ల తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడిపి కుటుంబంతో సంతోషకరంగా భార్య, పిల్లలు వాళ్ళ విషయాలతో ఎక్కువ సమయం గడిపితే చాలా సంతోషంగా ఉంటుంది. అంటే ఒక సంవత్సరానికి వస్తున్న పండగలాగానే ఈరోజు కూడా మన కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకు కావలసిన కోరికలు అన్నీ కూడా తీర్చగలగాలి. అప్పుడే మనం కుటుంబం అనేది సంతోషపరిచి కలిగినప్పుడే ఎప్పుడైనా వాళ్ళల్లో ఈగోనెస్, మానసిక ఒత్తిడి ఏదన్నా ఉంటే కూడా మనం అడ్జస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే మా అన్నగారు నన్ను ఈరోజు పలకరించారు, అలాగే పిల్లలు డాడీ నేను కొనుక్కున్న ఒక విషయాలు ఈరోజు అడిగితే తీసిచ్చారు అని ఆ కుటుంబాన్ని వీలైనంత వరకు సామరస్యంగానే తీసుకుని వెళ్ళాలి. ఎక్కడైనా ఈ కుజుడు చూడబడడం వల్ల ఈ నాలుగవ స్థానం పైన చాలా కుటుంబాలలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉన్నది నలుగురైనా ఆ నలుగురిలో ఎవరో ఒకరు చాలా బాధాకరంగా మాట్లాడుకోవడం, వాదోపవాదాలు తెప్పించుకోవడం ఇలాంటిదన్నీ కొనసాగుతూ ఉన్నది. అందువల్ల ప్రత్యేకంగానే తులారాశి వారికి మంచి రోజు అనేది ఒకటి వచ్చినది. శుక్రుడు నాలుగవ స్థానంలో ఉండడం వల్ల ప్రేమించిన వాళ్ళు కలుసుకోవడం, మనసు రీతిగా మాట్లాడుకోవడం, భార్యాభర్తలుగా ఉన్నవారు ఈగోనెస్ని వదులుకుంటారు, ప్రేమని రెట్టింపు సంఖ్యలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే డబ్బుల పరమైన విషయాల్లో, ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలిగి ఆగిపోయిన ధన సంపాదన తిరిగి పొందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారే ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళ ఆలోచనల ద్వారా కొంత నూతన వ్యాపారాలు ప్రారంభించుకుంటూ ఉన్న వ్యాపారాల్లో ఇబ్బంది కలిగిస్తున్న కొన్ని ఆర్థిక లోటుపాట్లని సరిచేసుకుని ముందుకు పోవడానికి ప్రయత్నించాలి. ఎక్కువ రోజులుగా మనం అప్పులు, క్రెడిట్ కార్డులో మనం డబ్బులు తీసుకున్న కొన్ని దాని గురించి శ్రద్ధ వహించి వీలైనంత వరకు క్రెడిట్ కార్డులు వాడుకోకుండా ఉండడం మంచిది. వీలైనంత వరకు అప్పులు చేయకుండా ఉంటే సామరస్యమైన జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు, మీ కుటుంబంలో సంతోషం ఉంటుంది. వీలైనంత వరకు రాబడి అనేది రాలేక కొన్ని సందర్భాలలో రాబడి అనేది రాకుండా ఇబ్బందులు పడుతున్నారు. కానీ తులారాశికి ఏదో ఒక రకమైన ధన సంపాదన రావడం వల్ల ఈ కొద్ది రోజులుగానే వాళ్ళు మెరుగుపరుస్తూ వస్తున్నారు. అందువల్ల వీలైనంత వరకు అప్పులు బాధలు లేకుండా ఉండడానికి ప్రయత్నిస్తాం. అలాగే మ్యూచువల్ ఫండ్స్ ఉన్న వాళ్ళు డబ్బులు ఏదైనా పొదుపుగా వచ్చినది పొదుపు చేసి నుంచి డబ్బులు వచ్చినప్పుడు పొదుపుగా ఎక్కడన్నా భద్రపరచండి. అన్ని విషయాల్లో రెట్టింపు సంఖ్యలో డబ్బులు వస్తాయి. ఒకటి భూమి విషయంలో మీకు కలిసి వస్తాయి. అలాగే ఆభరణాలు కొనిపెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో కూడా డబ్బులు పెట్టి పెట్టండి. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళు అత్యంత జాగ్రత్తగా మీ పనుల పైన చాలా జాగ్రత్త చేసుకోండి. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకమైన సూచనలు, వాళ్ళ సంపద విషయాల్లో మెరుగుపరిచి పెట్టుకోవాలి. ఒక్క ఉద్యోగంలో ఆటంకాలు, మానసిక ఒత్తిళ్ళు వచ్చినప్పుడు తదుపరి ఉద్యోగం వచ్చే వరకు మనం జాగ్రత్తలు అనేది పాటించాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడైనా జాగ్రత్తలు అనేది అవసరం. ఈరోజు గోచార రీతిగా ఫలితాల్లో అత్యంత సంపూర్ణమైన విషయాలు మీకు పూర్తిగా వివరిస్తున్నాను. అందరి సహకారం ఈరోజు ఉంటుంది. ఆశించిన ఎంతో ఉత్సాహంగా మొదలుపెట్టిన ఒక వ్యక్తిగత ప్రాజెక్ట్ సరైన సహకారం ఈరోజు కలగడం వల్ల అది మిమ్మల్ని సంతోషపరచడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాలలో మీకు అనుకూలంగా చేసుకొని పెద్దవాళ్ళ పరిచయాలు, నూతన పరిచయాలు చేసుకోవడం, అన్నదమ్ముల యొక్క సహకారం తీసుకోగలిగితే మీరు అనుకున్న స్థాయిలోకి మీరు ఈరోజు విజయం కలిగించే రోజుగా చెప్పవచ్చు. అలాగే కొత్త వ్యాపార ఆలోచనలు మొదలుపెట్టి దాన్ని వాయిదా వేసుకోకుండా మొదలుపెట్టిన వ్యాపారాన్ని అభివృద్ధి పరుచుకునే అవకాశాలు తెచ్చుకోవాలి. ఈరోజు మీరు కన్సల్టేషన్ జాబ్లో కానీ ఉండే వాళ్ళకి చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ప్రత్యేకంగా ఈరోజు సూచనలు తీసుకొని చాలా ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళ జాబ్లో అధికారికంగా పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈవేళ అవసరమైన సమయంలో మీ దగ్గర ఉన్న వనరులని సరిపరుచుకొని ముందుకు అడుగులు వెయ్యాలి. ఈరోజు సమయ స్ఫూర్తితో ఎలాగో మీ సమస్యలను అధిగమిస్తారు. మీరు ముందుగా వేసుకున్న ప్రణాళికంగా ఈరోజు మార్చుకోవాలి. ఈరోజు ఏదో ఒక విషయం పైన చివరి నిమిషంలో మీకు ఒక అనుకూలమైన వ్యక్తి మీకు సహకారం అందిస్తారు. పనుల్లో అడ్డంకులు ఉన్నా, ఆటంకాలు ఉన్నా ఈవేళ కొద్దిగా మనసుని జాగ్రత్తగా చేసుకొని ఆ పనుల యందు విజయం పొందేలాగా ప్రయత్నించాలి. ఈరోజు డబ్బులు కొరత లేకుండా చాలా రాబడి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. చాలా వ్యాపారంలో చేతి మార్పుల ద్వారా డబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. పాత బకాయిలు వసూలవుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా వైద్యుల యొక్క సూచనలు తీసుకోండి.